Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సహస్ర జైల్లో ఉన్న ప్రకాష్కి బెయిలిచ్చి బయటికి తీసుకుని వస్తుంది. మేడం, నాకు చాలా కోపంగా ఉంది. ఆ లక్ష్మి నన్ను జైల్లో వేయించింది. చెప్పండి మేడం, మీకు నేను ఎలా సహాయపడాలి అని అంటూ ఉంటారు కోపంగా ప్రకాష్. చూడు ప్రకాష్, లక్ష్మి నీకే కాదు నాకు కూడా శత్రువే. నిన్ను బెయిల్పై తీసుకొచ్చింది ఎందుకో తెలుసా? ఆ లక్ష్మిపై పగ తీర్చుకోవాలని అని అంటుంది సహస్ర. అయితే మనిద్దరి పగ ఒకటే మేడం అని అంటారు ప్రకాష్. అవును, నేను నీకొక అవకాశం ఇస్తున్నాను. అప్పుడు ఆ లక్ష్మిని నువ్వు ఖచ్చితంగా టార్గెట్ చేయగలవు. నేను చెప్పింది చెప్పినట్టు రేపు మా ఇంటికి వచ్చి నువ్వు చెప్పాలి అని అంటుంది సహస్ర. చెప్పండి మేడం, ఏం సహాయం చేయాలి అని అంటారు ప్రకాష్. ఇక ఒక ఐడియా చెప్తుంది సహస్ర. మేడం, చాలా అంటే చాలా మంచి ఐడియా. ఎప్పటి నుండో నేను ఆ లక్ష్మిపై పగ తీర్చుకోవాలనుకుంటున్నాను. ఇలా మీ సలహా ఉపయోగపడుతుందని అనుకోలేదు అని అంటారు ప్రకాష్. ఇక సహస్ర చాలా హ్యాపీగా నవ్వుకుంటూ, ఒసే లక్ష్మి, నా బావని పెళ్లి చేసుకుని వరలక్ష్మి వ్రతంతో నువ్వు నా బావతో భోజనం తినిపించుకుంటావా? రేపటి నుండి అసలైన సినిమా మొదలవుతుంది అని చెప్పి సహస్ర ఇక ఇంటికి బయలుదేరుతుంది. మార్నింగ్ అవుతుంది. లక్ష్మి విహారికి ఒక ఐడియా చెప్తుంది. చెప్పు లక్ష్మి. ఆ టెండర్ మనకి రాకుండా ఆ రత్నగిరి తనకే వచ్చినట్టు లంచాలిచ్చి మేనేజ్ చేస్తున్నాడు. అది మనం వీడియో తీసి పై అధికారులకు చెప్పచ్చు కదా అనగానే, ఇక్కడ అందరూ లంచాలు తీసుకునే చేస్తున్నారు విహారి గారు. కానీ చేనేత యూనియన్కి నేను మెయిల్ పెట్టాను. వాళ్ళందరూ సమావేశ పడుతున్నారు. అంటే సమావేశంలో మనం చాలా క్వాలిటీగా యూనిఫామ్ ఇస్తున్నట్టు మనం వాళ్ళకి చెప్పాలి. అదే క్వాలిటీతో అటువైపు రత్నగిరి కూడా ఇస్తే మనకి ప్రాబ్లం లేదు. అంటే ఒక యూనిఫామ్ అనేది పిల్లలకి చాలా కంఫర్ట్గా, అలాగే యూనిఫామ్ క్లాత్ ఇలా అన్నీ చాలా క్వాలిటీతో మనం ఇస్తాం కాబట్టి ఖచ్చితంగా అవతలి వ్యక్తి కూడా అలాగే ఇస్తారా లేదా అన్నది చేనేత సొసైటీకి తెలిసేలా మనం చేయాలి. రెండు పక్క పక్కన పెట్టాలి. ఎవరికి ఎక్కువ ఓట్స్ వస్తే వాళ్ళ యూనిఫామ్నే చేనేత వర్కర్సు కన్ఫర్మేషన్ చేస్తారు. అప్పుడు తనది మనకన్నా క్వాలిటీగా ఉంటే తనకే ఆ టెండర్ వస్తుంది అనగానే, ఇదంతా వాళ్ళు నమ్ముతారా అని అంటారు విహారీ. ఖచ్చితంగా, ఎందుకంటే పిల్లల విషయం కాబట్టి క్వాలిటీ ఎక్కడుంటే అటే మొగ్గు చూపు ఉంటుంది. చేనేత కార్మికులకి క్లాత్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది విహారీ గారు. ఖచ్చితంగా దీనిలో అతను ఫెయిల్ అవుతాడు, మనం పాస్ అవుతాము. ఖచ్చితంగా ఈ టెండర్ మనకే చేనేత సొసైటీ వాళ్ళు ఇస్తారు అని అంటుంది లక్ష్మి. గ్రేట్ లక్ష్మి, నిజంగా ఈ ఐడియాతో వాళ్ళ మతి పోగొట్టచ్చు అని చెప్పి అంటారు విహారీ. ఇక ఇద్దరు చాలా సంతోషంగా కిందికి వస్తూ ఉంటారు. ఇక ఈ ఐడియా ప్రకారం ఇక టెండర్ వాళ్ళకే వస్తుందని అంబిక, సహస్ర, పద్మాక్షి అందరూ వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటారు. అత్తయ్య, ఖచ్చితంగా నిన్న రాని టెండర్ ఈరోజు వచ్చే విధంలాగా లక్ష్మి ఒక మంచి ఐడియా వేశారు, అందుకే మేము వెళ్తున్నాము చేనేత సొసైటీకి అని అంటారు విహారీ. ఇక సహస్ర అనుకుంటుంది, బాబా దాన్ని వెనకేసుకుని వచ్చి నువ్వు వెనకపడిపోతున్నావు, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ రోజు నుండి దానికి సినిమా చూపిస్తాను అని చెప్పి వన్ టూ త్రీ అనేలోపు ప్రకాష్ విహారీ ఇంట్లోకి అడుగు పెడతాడు. ఇక ప్రకాష్ని చూడగానే విహారీ వీడేంటి అని చెప్పి అనుకుంటాడు. లక్ష్మి మాత్రం వీడిని బెయిల్పై నుండి ఎవరు తీసుకొచ్చారు అని అనుకుంటుంది. ఎవరు నువ్వు అని అంటారు ఇక పద్మాక్షి. మేడం, నేను ఎవరు అన్నది ఖచ్చితంగా మీ అందరికీ చెప్పాలి. ఇన్ని రోజులు ఇక్కడున్న కనక మహాలక్ష్మికి మీరు షెల్టర్ ఇచ్చినందుకు మీ అందరికీ పాదాభివందనాలు అని అంటారు ప్రకాష్. ఏ ఎక్కువగా వాగుతున్నావేంటి అని అంటారు విహారీ. అయ్యో విహారీ, నేను తక్కువగానే వాగుతున్నాను అనగానే, ఏ మా అల్లుణ్ణే పేరు పెట్టి పిలుస్తావా ఆఫ్టర్ ఆల్ అని అంటుంది పద్మాక్షి. మేడం సారీ సారీ, నేను ఇక్కడ ఉన్న నా భార్య కోసం వచ్చాను అని చెప్పి అనగానే లక్ష్మి అతని వైపు కోపంగా చూస్తుంది. వీడేంటి ఇలా రివర్స్గా మాట్లాడుతున్నాడు, ఇక్కడ వాడి వీడి భార్య ఎవరు అని అనుకుంటుంది లక్ష్మి. లక్ష్మి నన్ను క్షమించు, నీకు తాలిబొట్టు కట్టి నిన్ను వదిలేసి నేను ఎక్కడికో వెళ్ళిపోయాను, కానీ నీ తాలిబంధం చాలా గొప్పది, నన్ను మార్చింది, నువ్వు నా భార్యవి అని అంటారు. కోపంగా చూస్తాడు విహారీ. యమున అలాగే వసుధ, చారుకేశ షాక్ అవుతారు. ఇటువైపు అంబిక అయితే ఇదేంటి వీడేంటి ఇలా ట్విస్ట్ ఇచ్చాడు అని అనుకుంటుంది అంబిక. ఇక పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది. సహస్ర ఇప్పుడు ఇప్పుడు ఈ సహస్ర అంటే ఏంటి అన్నది తెలిసింది కదా అని అనుకుంటుంది. ఏయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా అని అంటుంది లక్ష్మి. ఏంటి లక్ష్మి పిచ్చి పిచ్చి పనులు చేసి నిన్ను నేను వదిలేశాను, నాపై కోపం ఇంకా చల్లారలేదా? ఈ కుటుంబం నీకు ఆశ్రయం ఇచ్చి నిన్ను జాగ్రత్తగా చూసుకుంది. వీక్రాఫ్ట్ ప్రాజెక్టుకి నీకు ఎండీని చేశారు విహారీ గారు. ఈ కుటుంబం నీకు చాలా న్యాయం చేసింది. నేను మారిపోతాను, నీతోనే ఉంటాను, నీ పక్కనే ఉంటాను, నిన్నెప్పటికీ వదులుకోను. లక్ష్మి ప్లీజ్ నన్ను క్షమించు అని అంటారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలిపోతాయి అని అంటుంది. ఇంతలో పద్మాక్షి వచ్చి, ఏంటే చేసుకున్న భర్తకి ఇలాగేనా మాట్లాడడం, ముంగిలాగా ఉంటావు కానీ నీ భర్తకి కనీసం వాల్యూ ఇవ్వాలని కూడా తెలీదా అని అంటుంది పద్మాక్షి. అమ్మా ఇతను నాకు తెలీదు అని అంటుంది. అబ్బో మరి నీ భర్త ఎవరు అనగానే, అమ్మా నా భర్త వెళ్ళిపోయారు, కానీ వీడు కాదు, వీడు కావాలని అబద్ధాలు చెప్తున్నాడు. విహారి గారు వీడిని నేను నిన్న జైల్లో పెట్టించాను, ఆ కోపంతో కావాలని ఇలా పిచ్చివాగుడు వాగుతున్నాడు అనగానే ఇక వసుధ చారుకేశ, అవునల్లుడు వీడు కావాలనే లక్ష్మిని ఇరికిస్తున్నాడు, ఎవడ్రా నువ్వు అనగానే, ఆగండి ఆగండి లక్ష్మి, వీళ్ళందరితో నువ్వు అబద్ధాలు చెప్పుకొని రోజు బ్రతుకుతున్నావా, మామయ్యకి అత్తయ్యకి ఫోన్ చేసి చెప్పనా అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది లక్ష్మి. మామయ్య అత్తయ్య ఎవరు అనగానే, ఎవరంటావేంటి, మీ అమ్మ మీ నాన్న, వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను, నేను అల్లున్నో కాదో అన్నది వాళ్ళతోనే చెప్పించు అనగానే ఇక లక్ష్మీ విహారీ షాక్ అవుతారు. ఇక ప్రకాష్, ఇప్పుడు ఇప్పుడు అసలు సినిమా మొదలవుతుంది, నువ్వు మీ అమ్మా నాన్నని ఇక్కడికి రప్పించవు, అలాగే ఈ విహారీగాడు నోరు తెరవలేడు. సహస్ర నాకు మంచి ఐడియానే ఇచ్చింది, ఈ ఇంట్లో నీ మొగుడిగా సెటిల్ అవుతాను అని అనుకుంటాడు ప్రకాష్. ఇక లక్ష్మి సైలెంట్గా ఉంటుంది. చెప్పవే, మీ అమ్మ మీ నాన్న ఫోన్ నెంబర్ కూడా తీసుకొచ్చాడు, చెయ్యి అంటే కావాలని ఇంట్లో చేరి ఈ ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావు, కట్టుకున్న భర్త క్షమాపణ అడుగుతున్నా నువ్వు నా భర్త కాదంటున్నావు, నీ సంస్కారం విహారీ, ఇలాంటి ఆడదాన్ని నమ్మి కంపెనీని దీని చేతిలో పెట్టావు అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య, ఒక ఆడపిల్ల భర్త నా వాడు కాదు అని చెప్పినప్పుడు ఆడపిల్ల మాటే వినాలత్తయ్య, ఎవడో వచ్చి నేను నీ భర్తను అంటే ఎలా అనగానే, సరే నువ్వు చెప్పింది కరెక్టే విహారీ, మరి లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్నని ఇక్కడికి రప్పిస్తాను అంటున్నాడు, అదేదో చేశాక వీడే వాళ్ళ అల్లుడో లక్ష్మి భర్తో కాదో అన్నది తెలిసిపోతుంది కదా అని అంటుంది పద్మాక్షి. వద్దమ్మా వద్దు అని అంటుంది లక్ష్మి. ఇక యమునమ్మ వసుధ ఆలోచనలో పడతారు. చూసారా, లక్ష్మి నా భార్య కాబట్టి వాళ్ళ అమ్మా నాన్నకి తెలిస్తే ఖచ్చితంగా నన్ను తనని ఒక ఇంట్లో ఉంచుతారు, అది తనకి ఇష్టం లేదు. తనకి ఎప్పుడు నాపై ప్రేమ పుడుతుందో అప్పటిదాకా లక్ష్మి కోసమే ఇంట్లో ఉంటాను, నన్ను మీరందరూ క్షమించాలి, నా లక్ష్మిని ఒక్క మాట కూడా అనద్దు అని అంటారు ప్రకాష్. ఇక విహారీ కోపంగా చూస్తూ, లక్ష్మి మనం సొసైటీకి కలవాలి, వెళ్దాం అని అంటారు. ఇక అంబిక నేను వస్తున్నా విహారీ అని చెప్పి ముగ్గురు ఇక చేనేత సొసైటీకి వెళ్తూ ఉంటారు. ఇక యమునమ్మ పరుగు పరుగున తన గదిలోకి వచ్చి బాధపడుతూ ఉంటుంది. ఏంటి వదినా బాధపడుతున్నావు? నిన్న చెప్పాను కదా లక్ష్మిని ఇంటి కోడలని. లక్ష్మికి మూడుసార్లు ముడులు వేసి మూడుసార్లు పెళ్లి చేసుకున్నాడు మన విహారీ. సహస్రని రెండు ముళ్ళే వేశాడు. తన మనసంతా లక్ష్మినే ఉంది. వాడెవడో అబద్ధాలాడుతూ లక్ష్మి గురించి తన భర్తనని చెప్తున్నాడు అనగానే నాకు అర్థమైంది వసుధ, కానీ నేనేం చెయ్యాలి? ఒక ఆడపిల్లకి అన్యాయం చేయకూడదని మనస్తత్వం నాది. అలాగే విహారీ మనసులో లక్ష్మి మాత్రమే ఉందని నేను అనుకుంటున్నాను. సహస్రకి రెండు ముళ్ళే వేశారు అంటే అది పెళ్లి కాదు. తన ప్రాణాలు కాపాడడం కోసం విహారీ తన భార్యని అన్యాయం చేయకుండా సహస్రమెడలో రెండు ముళ్ళు వేసినప్పుడే నేను మారిపోయాను వసుధ. కానీ లక్ష్మికి న్యాయం ఎలా చేయాలి? లక్ష్మి జీవితంతో నా కొడుకు ఆడుకున్నట్టు అనిపిస్తుంది. నేను కూడా తన జీవితంతో ఆటలు ఆడుకుంటున్నాను. ఒక ఆడపిల్ల ఉసురు తగలకూడదు అని అంటుంది యమునమ్మ. అవును వదిన, అందుకే లక్ష్మికి మేము అండగా దండగా ఉన్నాము. అలాగే ఆయన కూడా లక్ష్మికి సాయం చేస్తున్నాడు. ఈ వచ్చినవాడు ఖచ్చితంగా లక్ష్మి భర్త కాదని మనకు తెలుసు. వాణ్ణి ఎలాగో ఒకలాగా ఇంటి నుండి బయటికి పంపించాలి అని అంటుంది వసుధ. సరే, కానీ చాలా పెద్ద విపత్తు త్వరలో రాబోతుంది కదా. సహస్ర నా భార్య కదని విహారి అందరితో చెప్పే రోజు వచ్చేస్తుంది అని అంటుంది యమునమ్మ. రాని వదిన, ఒక ఆడపిల్లకి ఎంతకాలం అన్యాయం చేస్తాము అని చెప్పి అంటూ ఉంటుంది వసుధ. ఇది ఇలా ఉండగా చేనేత సొసైటీకి వస్తారు విహారీ లక్ష్మి. లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి చేతిని పట్టుకుంటారు. చూడు లక్ష్మి, కావాలని నిన్ను ఎవరో ఇరికిస్తున్నారు. మనిద్దరం భార్యాభర్తలమని మనకు తెలుసు కదా. వాడి అంతు నేను చూస్తాను అని అంటారు. విహారీ గారు, నాకేం చేయాలో అర్థం కావటం లేదు. అసలు వాడెందుకు అలా తేడాగా మాట్లాడుతున్నాడు అని అంటుంది. కావాలని మనల్ని కిందికి దిగజార్చాలని అలా మాట్లాడతారు. మనం చెప్పని స్థితిలో ఉన్నాం కాబట్టి వాడి ఆటలు సాగుతున్నాయి అని అంటారు విహారీ. ఇంతలో చేనేత సొసైటీ వాళ్ళంతా విహారీ అలాగే లక్ష్మి దగ్గరికి వస్తారు. ఇక అందరూ మీటింగ్ ఏర్పాటు చేస్తారు. ఇటు రత్నగిరి, ఏ నాకు ఆల్రెడీ వచ్చేసింది టెండర్, కానీ ఇలా చేనేత సొసైటీకి మెయిల్ పెట్టి ఇలా సమావేశం మీటింగ్ పెట్టారు దేనికి అని అంటారు. దేనికంటే మేము ఇచ్చే యూనిఫామ్లో దమ్ముంది కాబట్టి అని అంటారు విహారీ. అవును, మీకు కూడా అదే దమ్ము ఉంటే ఇక్కడ మీ యూనిఫామ్ని ప్రజెంట్ చేయండి, అప్పుడు వాళ్ళే నిర్ణయిస్తారు అని అంటుంది లక్ష్మి.
ఎన్నో ఎన్నో టెండర్ని ఎడం చేత్తో సొంతం చేసుకున్నాను, మీరేంటి ఇలా అడ్డుగా వచ్చారు అనగానే, మేము అడ్డుగా రాలేదు, పేద ప్రజలు పేద పిల్లలకి మంచి క్వాలిటీతో ఉచితంగా బట్టలు ఇవ్వాలనుకున్నాము, అది మేము చేసే పని. సొసైటీకి అందరూ చేస్తారు, కానీ మనస్ఫూర్తిగా చేయాలి. మనస్ఫూర్తిగా చేసిన దానికి దేవుడు తోడుంటాడు. మీరు భయపడుతున్నారు అంటే టెండర్ మాకే వచ్చినట్టు అని అంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి మాటలకి షాక్ అవుతాడు రత్నగిరి. ఇక చేనేత సొసైటీకి యూనిఫామ్ని చూపిస్తుంది. వాళ్ళ యూనిఫామ్ చూపిస్తారు. ఫైవ్ ఇయర్స్ వరకే ఆ యూనిఫామ్ కంటిన్యూ చేస్తామని చెప్పడంతో జీవితకాలం పిల్లలు చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా ఇదే క్వాలిటీతో ఇక రాబోయే రోజుల్లో ఇంకా అత్యధిక క్వాలిటీతో ఇలాంటి యూనిఫామ్ ఇస్తామని విహారీ చెప్తారు. ఇక చేనేత సొసైటీ అంతా విహారీ లక్ష్మికే ఓటు వేయడంతో టెండర్ విహారీ లక్ష్మికి వస్తుంది. రత్నగిరి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. Lakshmi thank you so much అని చెప్పి అంటూ ఉంటారు. ఇటు చారుకేశ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంబిక మాత్రం ఇది తక్కువది కాదు, కానీ ఆ సిద్ధార్థగాడు ఎక్కడో ఎక్కడో ప్రాణాలతో ఉన్నాడు అంటేనే నాకు ఏమీ అర్థం కావటం లేదు అని అనుకుంటుంది అంబిక. ఇది ఇలా ఉండగా సహస్ర ప్రకాష్కి ఫోన్లో చెప్తూ ఉంటుంది, అది ఇక్కడ గెలిచింది, టెండర్ ఓకే అయ్యింది, దానికి విహారీ బ్రహ్మరథం పడుతున్నాడు, ఇంటికొచ్చాక నువ్వు చేయవలసిన పని గుర్తుంది కదా అనగానే తప్పకుండా అని చెప్పి అంటూ ఉండగానే లక్ష్మి వినేస్తుంది. అంటే సహస్రమ్మ ఆ ప్రకాష్ గారితో చేతులు కలిపిందన్నమాట, చెప్తాను అని చెప్పి అనుకుంటుంది మనసులో. ఇటు అంబిక కూడా సహస్ర దగ్గరికి వస్తుంది. ఏంటి సహస్ర, నాకు తెలియకుండా లక్ష్మికి షాక్ బాగానే ఇచ్చావు, ఆ ప్రకాష్ గారిని నువ్వే తీసుకొచ్చావు కదా అనగానే, అవును పిన్ని, బెయిల్పై నేనే తీసుకొచ్చాను, లక్ష్మిని మొగుడికి చేసేశాను, ఇక అది ఏమీ చేయలేదు అనగానే ఇక లక్ష్మి సహస్ర చెంప పగలకొడుతుంది. ఏ లక్ష్మి అని అంబిక అనేసరికి అంబిక చెంప కూడా పగలకొడుతుంది. ఛీ, మీరు ఆడవాళ్ళేనా, ఒక మనిషి పైన ఇంత పగ పెట్టుకుంటావా? నేను మీకు ఏం అన్యాయం చేశానని ఎవడో ముక్కు ముఖం తెలియనివాడు నన్ను భర్తగా తీసుకొచ్చావు. సహస్రమ్మ నువ్వు ఆడదానివేనా అనగానే, మరి నువ్వు నా బావ వెనకాలే తిరుగుతున్నావు కదే, మరి నాకెలా ఉంటుంది అనగానే, చూడండమ్మా తిరుగుతున్నావు అన్న మాట పక్కకి తీసుకోండి, వెనక్కి తీసుకోండి. బిజినెస్ విషయంలో విహారీ గారు నేను చాలా చోట్లకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. మీరే ఆ పని చేసేటట్టయితే నన్నెందుకు ఆయన ఎండీగా చేస్తారు? మీకు చేత కాదు కాబట్టి నేను ఎండీ అయ్యాను. ఒకటి మాత్రం నిజం, ఇలా పిచ్చి పిచ్చి పనులు మీరు ఆపకపోతే నేను ఎక్కడికైనా వెళ్తాను అని అంటుంది లక్ష్మి.
ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.